ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ముప్పై శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఏడవ వచనం. అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? వ్యాఖ్యానాంశం లోపలనే ఉండి రెండవ భాగం. వ్యాఖ్యానాంశం లోపలనే ఉండి రెండవ భాగం. వ్యాఖ్యానం: అవసరతలో ఉన్న మనుష్యులు విరామం లేకుండా తనకు మొరపెట్టుచున్న సందర్భాలలో క్రీస్తు ఎన్నడూ సణుక్కొనలేదు. ఆయన చేసిన పనులన్నిటినీ ఆయన ఎన్నడూ గ్రంథాల్లో దాఖలు చేయలేదు. వాటి గురించి ఎన్నడూ ఫిర్యాదులు చేయలేదు. వాస్తవానికి ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను అని రాయబడింది. తనను పంపిన వాని చిత్తాన్ని నెరవేర్చటం, ఆ కార్యాన్ని తుదముట్టించటమే ఆయనకు అన్నపానాలుగా ఉండేవి అని యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చదువుతాం. పేదవారు, అవసరతలో ఉన్నవారు, భారం మోసుకొనుచున్నవారు, పరదేశులు, విధవరాండ్రు, దిక్కులేనివారు, వ్యాధిగ్రస్తులు, జీవితంలో ఒంటరి అయిపోయిన వారు ఆయన యొద్దకు తండోపతండాలుగా వచ్చారు. ప్రతి విధమైన వారి యొక్క అవసరానికి ఆయన దయతో స్పందిస్తూ అన్ని విధాలుగాను వాత్సల్యాన్ని, కృపా కనికరాలని తమ ఎడల కనుపరుస్తాడనే నిశ్చయతతో వారు ఆయనను సమీపించేవారు. ఆయన హృదయపు ద్వారాలు ఎల్లప్పుడూ తెరవబడి ఉండేవి. అవసరంలో ఉన్న ఏ కుమారునితోనూ, దుఃఖంతో కృంగిన ఏ బిడ్డతోనూ నేను లేచి ఇవ్వలేను అని ఆయన ఎన్నడూ చెప్పలేదు. అవసరములో ఉన్న ప్రతి వ్యక్తి దగ్గరకు వెళ్ళి సహాయపడటానికి ఆయన సిద్ధంగానే ఉండేవాడు. ఎల్లప్పుడూ ఆయన నోట నుండి ఇస్తాను అనే కృపాసహితమైన మాటే వినబడుచూ ఉన్నది. యేసు ఈ భూమి మీద జీవించినప్పుడు ఇలా ఉండేవాడు. ఇప్పటికి కూడా ఆయన అలాగే ఉన్నాడు. ఆయన మహిమ పరలోకమంతటినీ నింపుచున్నది. అత్యంత దుష్టులను, అపరాధులను, అవసరతలో ఉన్న పాపుల కొరకు ఆయన ద్వారములు తెరవబడి ఉండి ఆహ్వానం పలుకుతూనే ఉన్నాయి. వారి పాపాలు రక్తం వలె, కెంపు వలె ఎర్రగా ఉన్న ప్రాయశ్చిత్తార్థమైన ఆయన రక్తములు అవి కడుగబడతాయి. వారు క్షమాపణను, సమాధానాన్ని, జీవాన్ని, నీతిని, పరలోకాన్ని, నిత్యమైన మహిమను ఉచితమైన కృపావరాలుగా పొందవచ్చు.
వారు కృప నుంచి మహిమకు వెళుతుండగా ఆయన హృదయములోని ప్రేమను, ఆయన భుజముల బలమును వారు అనుభవిస్తారు. ఆయన హృదయములోని ప్రేమ అంతటిని శిలువ మీద మనం చూచాం. ఆ భుజములు దేవుని ప్రభుత్వపు భారాన్ని నిత్యము భరించును. సహోదరుడు సిహెచ్ స్పర్జన్. శుభములతో వందనాలు.